హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకున్నా. అబ్బా, రాత్రి నుంచి అస్సలు నిద్రే పట్టలేదు. పద్దాక నిద్ర లెగుస్తూనే ఉన్నా. నైట్ అలారం పెట్టుకునే పడుకున్నా. ఎక్కడ లెగనో ఏంటో అని చెప్పి చాలా చాలా టెన్షన్ తోటి గంట గంటకి అరగంటకి లెగుస్తూనే ఉన్నా. అంతే, hanuman సంకల్పం చేసేటప్పుడు నాకు అస్సలు నిద్ర పట్టదు. ఎక్కడ మిస్ అయిపోతానో, ఎక్కడ ఏంటో టైం సరిపోదో, పైగా బ్రహ్మముహూర్తంలోనే చేయాలి కదా, చాలా టెన్షన్గా ఉండిద్ది. ఎట్టకేలకు 3:30కి అలారం మోగితే ఒక 10 మినిట్స్ అట్లా కూర్చొని లేచి ఇంక పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇల్లు అయితే ఊడ్చేసుకొని ఇంకా మాప్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఫ్రెష్ అయిపోవాలి, హెడ్ బాత్ కూడా చేయాలి. నిన్న నైట్ నేను ఆయిల్ కూడా అప్లై చేసుకున్నా తలకి బాగా, అంటే ఇంకా కంటిన్యూస్గా రోజు హెడ్ బాత్ చేస్తూ ఉంటాం కదా అందుకని చెప్పి. అండ్ చిన్న చిన్ని పేలు కూడా ఉన్నాయి కదా అందుకని చెప్పి. సో ఇప్పుడు మాప్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఫస్ట్ టైం అయితే చాలా భయపడ్డా, కానీ ఇప్పుడంటే ఒకసారి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోయింది కాబట్టి కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి ఎక్కువ హడావిడైతే పడట్లేదు. సో ఈ 11 రోజులు శారీసే కట్టుకుందాం అని అనుకుంటున్నా, చూడాలి, ఇంకా ట్రై చేయాలి. సో ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసి రెడీ అయ్యి వచ్చేసాను. ఇంకా పూజ దగ్గరికి అన్నీ రెడీ చేసుకుంటున్నా. సో ఫస్ట్ అయితే మనం అన్నీ రెడీ చేసుకుని కూర్చోవాలి. కూర్చున్న తర్వాత మాత్రం లెగవకూడదు. దానివల్ల ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలన్నమాట. అండ్ టైం కూడా అయిపోతుంది, అప్పటికే 4:30 దాకా అయిపోయింది. ఇంకా నేను ఇక్కడంతా పూజ దగ్గర సెట్ చేసుకోవడానికి నాకు ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందన్నమాట. ఇంకా అవి మాత్రం లేచి కదులుతూ వాళ్ళ నాన్న లేపుతూనే ఉన్నాడు. నాన్న నాన్న అంటున్నాడు కానీ లెగవట్లేదు. ఎక్కడ ఏడుస్తాడో, ఎక్కడ గోల చేస్తాడో, ఎక్కడ నన్ను పూజ చేసుకునేడని అదొక టెన్షను. ఎంత నేను ఒకసారి చేసినా కూడా మళ్ళీ నైట్ కూడా మళ్ళీ విన్నాను, ఏమేమి రూల్స్ ఫాలో అవ్వాలి, ఏమన్నా మిస్ అవుతానా ఏంటి అని చెప్పేసి. hanuman సంకల్పం చేసినప్పుడు మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. అలాగే మనం కోరుకునే అన్నీ జరుగుతాయి. అదే మరి పవర్ ఆఫ్ బ్రహ్మముహూర్తం. అండ్ మనం గట్టిగా కోరుకున్నామంటే అయిపోవాల్సిందే, కొంచెం లేట్ పట్టచ్చు కానీ అయిపోయిద్ది. ఇక ఇల్లంతా నేను పసుపు నీళ్ళు కూడా జల్లేసుకుంటున్నా. ఆ రూమ్లో వాళ్ళు పడుకున్నారు కదా, ఆ రూమ్ అయితే నేను అసలు క్లీన్ చేయలేదు. అవిని కదిపితే ఎక్కడ లెగుస్తాడో మా ఆయన నుంచోబెట్టేస్తాడని చెప్పేసి. ఇక నాదైతే ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులే. ఇక్కడ దీపం వచ్చేసి మనం ఆవు నెయ్యితోనే పెట్టుకోవాలి. ఆవు నెయ్యితో దీపం పెట్టుకొని కాయలు పెట్టుకోవచ్చు. యాక్చువల్లీ ప్రసాదం కూడా ఏమన్నా చేయొచ్చు. ఈరోజు ఫస్ట్ డే కదా, కొంచెం రేపటి నుండి చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు కొంచెం హడావిడిగా ఉండిద్ది కదా, పైగా ఈ వ్లాగ్స్ శారీ వేసుకొని చేయాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎక్కడ సైడ్ అంతా కనిపించేస్తుంది అని చెప్పేసి. అందుకే నేను ప్లేట్స్ పెట్టుకోకుండా జస్ట్ సింగిల్ స్టెప్ పెట్టుకున్నాను అనమాట. సో దానివల్ల నాకు కొంచెం కంఫర్టబుల్గా ఉండిద్ది అని చెప్పి. కానీ క్యారీ చేయడం రాదు నాకు. ఇంకా పైన దేవుడి దగ్గర కూడా పూజ చేసేసుకున్న తర్వాత కింద ఇంకా ఆసనం వేసుకొని మ్యాట్ ఉంటుంది కదా, మ్యాట్ వేసుకొని పూజ అయితే చేసుకోవాలి. అయితే నాకు ఫస్ట్ టైం అయితే hanuman chalisa చదవడానికి చాలా టైమే పట్టేది. ఇప్పుడైతే నాకు బాగా కంఠస్థం అయిపోయింది, చూడకుండా కూడా చాలా లైన్స్ చదివేస్తా. అండ్ చదవడం కూడా ఫాస్ట్గానే అయిపోయింది అనుకున్నా. ఇక్కడ దేవుడి దగ్గర పూజ చేసుకొని నేను కూర్చునేసరికి 5 o'clock అయిపోయింది. 5:30 లోపే చేసేయాలి, 3:30 to 5:30 లోపే hanuman సంకల్పం చేసుకోవాలి. ఇంకా 5:30 దాటిందంటే బ్రహ్మముహూర్తం అయిపోయిద్ది కదా, అందుకని రేపటి నుంచి ఇంకా కొంచెం ఎర్లీగా చేయడానికి ట్రై చేస్తా, తొందర లేస్తా. ఇప్పుడు పొద్దున్నే లేచి ఈ పనులన్నీ చేసుకుంటే చాలా టైం ఉండిద్ది తెలుసా, హడావిడి లేకుండా ఉండిద్ది. hanuman సంకల్పం అయిపోగానే లెగుద్దాం అనుకుంటా, కానీ ఇంకా బద్ధకం వచ్చేసిద్ది. ఇప్పుడంటే ఖచ్చితంగా అమ్మో అని చెప్పేసి గబగబా గబగబా లెగిసి గబగబా గబగబా పనులు చేసుకోవాలనిపించిద్ది. మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేవు, అందుకే ఎల్లో బ్యాంగిల్స్ వేసుకున్నా. ఎలా ఉన్నాయో చెప్పండి. ఈ బ్లాక్ బీడ్స్ నేను అప్పుడు హవి బర్త్డే అప్పుడు తీసుకున్నా. ఇంటి దగ్గర ఫ్యాన్సీ స్టోర్ ఉంటే అక్కడ చిట్టినగర్లో. ఇదైతే వేసుకున్నాను అనమాట. మీషోలో తీసుకోలేదు. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నా. కొబ్బరికాయ కూడా కొట్టేసుకునే ముందే అక్కడ వాటర్ అయితే పెట్టేసుకుంటా. ఇంకా చాలీసా చదువుకున్న తర్వాత తాగితే ఆ వాటర్లోకి పవర్ వచ్చింది అన్నట్టు కొంచెం మనకి హెల్తీగా ఉండడానికి ఉంటుంది. పూజ దగ్గర అందరు దేవుడికి పూజ చేసేసుకున్న మంచిగా పూజ అయితే బాగా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు హారతి ఇచ్చేయాలి. కొబ్బరికాయ కూడా కొట్టేశాను. మళ్ళీ ఇంకా ఈ ఆసనం అన్నీ తీసి ఎక్కడెక్కడ సర్దేయాలి. మళ్ళీ హవి లేచాడంటే అన్నీ పీకేస్తాడు, ఇంకా గందరగోళం చేస్తాడు. అందుకని చెప్పేసి ఎట్టకేలకు నాకు hanuman సంకల్పం అయితే అయిపోయింది. చాలామంది చేయాలి అనుకుంటారు కానీ చేయలేరు. లాస్ట్ టైం నేను చేసినప్పుడు చాలామంది అడిగారు నేను చేస్తా నేను చేస్తా అని చెప్పి, బట్ వాళ్ళు ఇంకా అసలు చేయనే చేయలేదు. నేను మాత్రం సెకండ్ టైం కూడా స్టార్ట్ చేసేసా. లాస్ట్ టైం నేను శనివారం స్టార్ట్ చేసా, ఈసారి మంగళవారం స్టార్ట్ చేసా. చూడాలి ఇంకా. నాకు పీరియడ్స్ ప్రాబ్లం అయితే లేదు, ప్రజెంట్ మెడిసిన్స్ వాడుతున్నాను కాబట్టి ఇబ్బంది లేదనే డేర్ తోటి స్టార్ట్ చేసా. ఇంకా పూజ కంప్లీట్ అయిపోగానే బయటకైతే వచ్చి చూసేసరికి వాతావరణం చూసారు కదా ఎలా ఉందో. నేను ఈరోజు ముగ్గు కూడా వేసా, చాలా రోజులైంది ముగ్గు వేయక కూడా. ఇంతకీ సింగిల్ ప్లేట్ శారీ ఎలా ఉంది, లుక్ ఎలా ఉందో చెప్పడం మర్చిపోద్దు. కాసేపు అయితే మెడిటేషన్ చేసుకున్న టైం ఉంది కదా, ఇంట్లోకి వెళ్ళి ఏం చేస్తాంలే అని చెప్పి. అండ్ నిన్నటి వీడియోస్ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేసుకున్నాను, ఇప్పుడే బయటనే ఇచ్చేసా. ఇంట్లో పెద్ద పెద్దగా మాట్లాడితే అవి లెగుస్తాడు కదా. అప్పటికే నేను పూజ చేసేటప్పుడు 4-5 సార్లు అలా నాన్నని నిద్ర లేపుతూనే ఉన్నాడు, నిద్ర లేపుతూనే ఉన్నాడు. ఇక అదే పనిలో ఉన్నాడు అనమాట. ఇక వాళ్ళిద్దరు ఏయో కుస్తీలు పడుతున్నారు, నా పని నేను చేసుకుంటా ఉన్నాను. సో నేనైతే ఇట్లా మంచిగా రెడీ అయిపోయి, ఈ శారీ నాకు అప్పుడు అమ్మ వాళ్ళు సార్ అప్పుడు పెట్టారనమాట. 2 శారీస్ పెట్టారు, దానిలో ఇది ఒకటి. ఇది సింగిల్ పళ్ళునే బాగున్నట్టుంది కదా. ఇంక ఇంట్లోకి వచ్చేసి కుకింగ్ కూడా స్టార్ట్ చేసా. వాళ్ళు ఇంకా నిద్ర లేగలేదు, నాకు వీడియోస్ అయిపోయినాయి, ఇంకా కొన్ని రీల్స్ కూడా చూసా. ఇంకా అలా చూస్తూ ఉంటే టైం వేస్ట్ కదా అని చెప్పేసి క్యారెట్స్ ఉన్నాయి. క్యారెట్స్ అంటే 2-3 రోజులుగా అలాగే వదిలేసామనుకో కుళ్ళిపోతున్నాయి, అందుకే ముందు క్యారెట్స్ వండేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. సో మనము hanuman సంకల్పం దీక్ష చేసినప్పుడు ఏమి అంటే మంచిగా ఉండాలన్నమాట. నాన్ వెజ్ తినకూడదు, అట్లా అట్లా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి, చాలా శుద్ధిగా ఉండాలి, కోపం తెచ్చుకోవడం అలా అలా ఉండకూడదు, మంచిగా ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే నేను క్యారెట్స్ అయితే తొక్కులు తీసేసుకొని ఇంకా గ్రేట్ చేసేసుకుంటున్నా. ఈ చిన్న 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 చిన్నగా ఉండడం వల్ల చాలా టైం పడుతుంది అసలు. చెయ్యి అయితే నాకు చాలా పెయిన్ కూడా వచ్చేసింది. ఏదేమైనా కానీ బ్రహ్మముహూర్తంలో లెగిస్తే ఆ రోజంతా చాలా హ్యాపీగా చాలా పాజిటివ్గా కూడా ఉండిద్ది. నేను చాలా వరకు నా లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. పీసీఓడి ఉన్న వాళ్ళు ఏంటంటే ఎర్లీగా నిద్రపోకపోయినా సరే హార్మోనల్ డిస్టర్బెన్స్ అయితే జరుగుతూ ఉండిద్ది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నైట్ నేను చాలా లేట్గా పడుకోవడం వల్ల కూడా నాకు హెల్త్ అనేది బాగా డిస్టర్బ్ అయింది. సో అందుకనే ట్రై చేయాలనుకుంటా, ఇప్పుడు చెప్తాను కానీ తర్వాత చేస్తానో లేదో తెలీదు. అప్పుడప్పుడే ఇంక ఎండ అయితే స్టార్ట్ అవుతుంది. చూసారు కదా ఎండ ఎలా వస్తుందో. నాకైతే భలే అనిపించింది, చాలా రోజులైంది అబ్బా ఎండను చూసి అని చెప్పి. నేను లేచేసరికి 7:30 8:30 అయిపోయిద్ది, ఎందుకంటే అవి అప్పుడే లెగుస్తాడు. ఒకవేళ నేను ముందే లేచినా కూడా మళ్ళీ మా ఆయన విసుక్కుంటారులే, ఆయన లేట్గా పడుకుంటారు కదా అన్నట్టు నేను కూడా గమ్మున పడుకుంటా. పైగా బయట కూడా చల్లగా ఉండిద్ది కదా అందుకని చెప్పి కూడా ఇంట్లోనే ఉండిపోతాను. సో ఇక్కడ వచ్చేసి క్యారెట్స్ అయితే తురిమేసుకున్నా, ఇంకా కూర కూడా వండేసుకుంటున్నా. సో కూర వండేసేసి మా ఆయనకి అదే బాక్స్ తీసుకెళ్ళే టయానికి అన్నం ఒకటి వండుకోవచ్చులే వేడివేడిగా, మేము తినడానికి కూడా వేడిగా ఉండిద్ది కదా అని చెప్పేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. నాకు వచ్చిన కొన్ని వంటల్లో క్యారెట్ అయితే బాగానే వండుతా. అసలు నా పెళ్ళికి ముందు నేను క్యారెట్ తినేదాన్నే కాదు. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్లో కూడా అసలు నాకు నచ్చేది కాదు. నిదానం నిదానంగా తినడం అలవాటు చేసుకున్నా. సో ఏంటంటే ఇవన్నీ హెల్తీ ఫుడ్స్ కాబట్టి ఖచ్చితంగా తినడానికి మనము ట్రై చేయాలి. చాలా హెల్తీ అండ్ చాలా మంచిది కదా. అనవసరమైన చెత్త తినడం కంటే ఇవి తినడం చాలా మంచిది అని నేను ఫీల్ అవుతూ ఉంటా. సో మొత్తానికి అన్న కూర కూడా పొయ్యి మీద పెట్టేసి, నిన్న నైట్ అన్నం మిగిలిపోయింది, చాలా మిగిలిపోయింది, వండింది వండినట్టే ఉండిపోయింది. ఈరోజు అలాగో బ్రేక్ఫాస్ట్ కూడా వేయలేదు, వాళ్ళు ఇంకా నిద్రలేగలేదు. రాత్రి అవి అడిగాడు అనమాట, అమ్మ పులిహార చెయ్యి అని చెప్పి. సరే అలాగో అన్నం కూడా ఉంది, నిమ్మకాయలు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి పులిహారకి అయితే రెడీ చేసేసుకుంటున్నా. ఒక పక్కన తాలింపు పెట్టుకుందామని చెప్పి, ఎలాగో నిమ్మకాయలు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా హాట్ వాటర్ కూడా తాగుదామని చెప్పి హాట్ వాటర్ కూడా స్టవ్ మీద పెట్టేసుకొని, చాలా రోజులు అవుతుంది. కొంచెం హాట్ వాటర్ తగ్గినా కూడా మనం వెయిట్ లాస్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉండిద్ది. సో హాట్ వాటర్ అనేది ఇంక్లూడ్ చేసుకుంటే బెటర్ అనుకుంటాను, కానీ ఏంటో ఒక టయానికి వచ్చేసరికి చాలా డిమోటివేట్ అయిపోతూ ఉంటాం కదా. సో ఈరోజైతే నేను చాలా మిస్టేక్స్ చేశాను కొన్ని hanuman సంకల్పంలో. ఇంకా ఆయన ఏం చేస్తాడేంటో కొంచెం భయంగా ఉంది నాకు. చాలా వరకు మర్చిపోయాను అనమాట, మర్చిపోయి కొన్ని కొన్ని చేసేసాను. ఏంటి అనేది ఫ్యూచర్లో చెప్తా, ఇది కానీ కంప్లీట్ అయితే, ఇప్పుడైతే చెప్పను. సో ఇక్కడైతే వాటర్ అయిపోయింది. వాటర్ అయిపోగానే నేను లెమన్ వేసేసుకొని తాగేస్తున్నా. తాగేస్తూ ఓ పక్కనైతే ఇంకా తాలింపు పెట్టేసా పులిహోరకి అని చెప్పేసి. అది ఇంకా సేమ్ దానిలోనే కూర కూడా వండేద్దామని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. ఏదేమైనా మనము ఒక పని ప్రశాంతంగా చేయాలంటే చాలా కష్టం కదా. ఒక చేత్తో వాటర్ తాగుతా, ఒక చేత్తో వంటలు చేస్తా, ఒక పక్కన అది, ఒక పక్కన ఇది. ఇంకా బుక్స్ కూడా చదవడం స్టార్ట్ చేయాలి. అప్పుడు నేను hanuman చాలీసా చేసిన అన్ని రోజులు తర్వాత కూడా చాలా డేస్ నేను బుక్స్ చదివా, తర్వాత మానేశాను. మళ్ళీ ఎక్కువ ఫోన్ చూస్తున్నా, నాకే అర్థమవుతుంది. చాలా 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 ఓవర్గా కూడా ఫోన్ చూస్తున్నా. అది మంచిది కాదని కూడా తెలుసు, అయినా కూడా ఏంటో అంతే, ఇంకా మనం ఏం చేయలేము ఇంకా కొంతమందిని అన్నట్టు. సో ఇంకా సేమ్ దానిలోనే తాలింపు వేసేసి దీనిలో కలిపేసుకొని మళ్ళీ క్యారెట్ కూరకైతే రెడీ చేసేసుకుంటున్నా. సో అదనమాట, చెప్పాను కదా క్యారెట్ కూర అంటే అసలు నచ్చేదే కాదని చెప్పి. క్యారెట్స్ అయితే ఉత్తగా ఎన్నైనా తింటా అసలు. ఇంకా అంతకుముందు అయితే చెక్కు కూడా తీసుకోకుండా తినేసేదాన్ని. ఇప్పుడైతే నేను రీసెంట్గా కొన్ని కొన్ని చూసిన తర్వాత చెక్కు తీయకుండా తినకూడదు, చెక్కు తీయకుండా తింటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి, అది వస్తాయి, ఇది వస్తాయి అంటున్నారని చెప్పేసి చెక్కు తీసుకొని నేను తింటా. ఇంకా నా అలవాట్లు అవి కూడా వచ్చేసినాయి. ఏదేమైనా సరే తల్లి ఎక్కువ తల్లితోనే ఉంటారు కాబట్టి తల్లి ఎక్కువగా మంచి మంచి ఫుడ్ తింటే పిల్లలకు కూడా అదే అలవాటు అయిద్ది. కానీ అవికి ఒక పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అయితే స్టార్ట్ అయింది, బిస్కెట్స్ తినడం. పద్దాడ పక్కింటికి వెళ్ళిపోయి, జశ్వంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి బిస్కెట్స్ ఇవ్వండి, బిస్కెట్స్ ఇవ్వండి అని అంటాడు. వాళ్ళేమో ఇంకా ఏం చేయలేక ఇస్తారు. మేము చెప్పినా కూడా పాపం వాళ్ళు అడుగుతాడు కదా, అందుకని ఇచ్చేస్తారు. నాకైతే అదొక్కటే కొంచెం బాధగా ఉంది, నేను ఎంత జాగ్రత్తగా పెంచుకున్నా ఈ పిల్లోడేమో బిస్కెట్లకి ఎడిక్ట్ అయిపోయాడని చెప్పి. అందుకే హోమ్ మేడ్ బిస్కెట్స్ కోసం చూస్తూ ఉన్నా, ఏదైనా మంచిగా ఉంటే నేను అక్కడ బుక్ చేసుకుందామని చెప్పేసి. ఇక మన ఇంట్లో మనం చేయాలంటే అంత మంచిగా రావట్లేదు, ఒకటి వచ్చినా కూడా అవి ఇంట్రెస్ట్గా తినట్లేదు.
అంటే మందంగా వస్తున్నాయి కదా, బక్కగా రావన్నమాట, పలచగా రావు. దానివల్ల ఆయనకి ఇంట్రెస్ట్ రావట్లేదేమో అనిపించింది. ఇక నేనైతే వంటకైతే ప్రిపేర్ చేసేసుకున్నా. అన్నం ఒకటి మాత్రం తర్వాత వండుతాను. బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తొందర లెగిస్తే ఏంటంటే పని తొందరగా అయిపోయినట్టు అనిపించిద్ది కదా. ఇంకా కూర పొయ్యి మీద వేసేసి ఇక్కడికి వచ్చి చూసేసరికి హవి గారు నిద్రపోతూ ఉన్నారు. సరేలే అని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చేసి మళ్ళీ నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇంకా అంట్లు గింట్లు తోమాను అనుకోండి, సౌండ్లకి అయితే అవి గ్యారంటీగా లెగుస్తాడు. ఇదిగోండి పులిహోరలోకి అయితే ఇట్లా పైన పెట్టేసా, తర్వాత కలుపుదాంలే అని చెప్పేసి నిమ్మకాయ రసం కూడా పిండేసి ఉంచేసాను. ఇంక ఉప్పు అన్నీ వేసేసా, జస్ట్ మిక్స్ చేసుకోవడమే, తినేటప్పుడు మిక్స్ చేయొచ్చులే అని చెప్పి అట్లా ఉంచా. ఇంకా కిచెన్ చూస్తారు కదా ఏ అవతారంలో ఉందో, మళ్ళీ మొత్తం నీట్గా సర్దేసి తుడిచేసా. షింకులు అంట్లు మాత్రం అంతే ఉంచేసా. ఇంక ఇక్కడ hanuman స్వామి ఇది కూడా తీసేసి అన్నీ పైన పెట్టేయాలి. ఎందుకు పద్దాడ తీసి పెట్టకూడదని మీరు అంటారు, అలాగ ఉంచడం వల్ల హవి ఉన్నాడు కదా, గబుక్కునే కాళ్ళతో ఏమన్నా అట్లా తగిలినాయి అనుకోండి మంచిది కాదు కదా, మనకు తెలుసు వాళ్ళకి తెలియదు కదా అని నేను తీసేసి ఏ రోజుకి ఆ రోజే పెట్టుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ హవి చూడు, రమ్మంటే ఆయన రాడంట, అలానే కావాలంట. ఆయన కబుర్లు ఆయన. ఇక సరేలే అని చెప్పి కాసేపు బయటకు వెళ్దామని చెప్పి డోర్ అయితే తీసా. నా చిట్టి ముగ్గు చూసారు కదా, ఎన్ని రోజులు ఎన్నో ముగ్గులేక అంత డార్క్ కూడా పడలేదు. ఏదేమైనా ఎండలోకి వెళ్తే చాలా బాగుండిద్ది కదా. సో ఈ కొబ్బరి చెప్పులు కూడా ఎండలో పెట్టేసామంటే ఎండుతాయి, చట్నీ చేసుకోవచ్చు. రేపటికి ఇడ్లీలకి వేసేస్తాం. సో ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చాలా బాగుండిద్ది, మా ఆయన మంచిగా చేస్తారు, మంచిగా తినొచ్చు. ఇంకా కుదిరితే సాంబార్ గింబార్ పెట్టేసి ఇడ్లీ సాంబార్ అయినా హవికి పెడతా. ఇప్పుడు నాకు చాలా టైం ఉండిద్ది కదా, వాళ్ళు లేచేలోపు నేను చాలా పనులు చేసుకోవచ్చు కాబట్టి అదన్నమాట. ఇక్కడ అన్నీ కూడా రెడీ చేసుకుంటా, అన్నీ సర్దేసా.
నానమ్మ కావాలా?
పాలు పెట్టారు.
ఇంతలో హవి నిద్ర లేచాడు.
పాలు పెట్టారు కదా, లోపలికి తీసుకెళ్దామా?
నాకు.
నీకే నీకే. నిద్ర సరిపోయిందా?
నాకు సెవెన్.
బ్రష్ చేసుకుంటే తాగుదు, సరేనా? మా పడిపోతే పగిలిపోయిద్ది నాన్న, దీనికి కూడా డబ్బులు కట్టాలి మళ్ళీ మనం, వద్దు సరేనా? నేను కాసిస్తా. పద.
పాలు ఊసేసా.
పాలు
ఊసేసా.
ఎందుకు ఊసేసావు?
బాల బ్యాక్.
పద. స్వామికి పూజ చేసా, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
Happy happy.
Apple కాదు అది, ఏంటిది అది చెప్పు.
అమ్మగారు.
పోమోగ్రానైట్ కాదు, పొమోగ్రానైట్.
ఇదేంటి?
అది పూజ చేశాను కదా, దీపం పెట్టా స్వామికి. కొబ్బరి నీళ్ళు తాగుతావా? బ్రష్ చేసుకో, తాపిస్తావు నాన్న. హే
నేను
సరే సరే నాన్న, సరే.
జయము.
చదువుతావా? సరే నాన్న.
కొండ.
కొండ ఎక్కడికి వెళ్తున్నాడు స్వామి?
కొండ. ఇది కొండ.
అది కొండ. నీకు ఇష్టమా జై hanuman అంటే? ఎంత ఇష్టం?
ఇదేంటి?
అది స్వామికి తోకుండిద్ది అది.
టీవీలో.
టీవీలో చూసావు కదా నువ్వు. మరి అయిపోయిందా?
అయిపోయింది. టీవీ పెన్సిల్.
పాడైపోయింది నాన్న. చదువుతున్నావా నువ్వు?
డేమన్ లాటలో.
జయ hanuman రావట్లేదా? నా బుక్ నాకు ఇస్తావా నాన్న ప్లీజ్? నువ్వు లేచేలోపు సర్దుదాం అనుకున్నా, లేచిపోయావు. చూసారు కదా హవి గారు నిద్ర లేచినాక ఎన్నెన్ని క్వశ్చన్లు అడుగుతాడు. ఇంతలోపు పాలైతే స్టవ్ మీద పెట్టాము, మరుగుతున్నాయి. పాలు తాగుతాను అన్నాడు, బ్రష్ మాత్రం చేయట్లేదు. చిచి చిచి. పులిహోర తింటావా?
కిట్టు.
మరి బ్రష్ చేయి, పెడతా. నువ్వు పులిహోర చేసా నీకోసం. బ్రష్ చేయి.
కావాలి.
మరి బ్రష్ చేయి. బ్రష్ సరే. ఇదిగో తింటావా?
పెట్టలే.
ప్లేట్లో వేస్తా, బ్రష్ చేయి ముందు. బ్రష్ చేయి, బ్రష్
ఏమంటారు?
బ్రష్ చేయి. నువ్వు చెప్పిందే నేను వినాలా? నేను చెప్పింది నువ్వు వినవా? వద్దా? అయితే నీకు పులిహోర వద్దు.
కావాలి.
మరి బ్రష్ చేయి, బ్రష్ చేయి, బ్రష్ చేయి. వేస్తా ప్లేట్లో. ఫాస్ట్గా ఫాస్ట్గా బ్రష్ చేయి, ఫాస్ట్గా బ్రష్ చేయి. చేయి నాన్న, చేయి నాన్న. పులిహోర అడిగావా నన్ను నిద్రపోయే ముందు? అందుకే చేసా. నచ్చిందా నీకు? ఇష్టమా నీకు పులిహోర? రేపేం చేయను? రేపేం చేయను?
పప్పు.
పప్పు పెట్టనా? వద్దా? సరే, రేపేం చేయను చెప్పు. రేపేం తింటావు? పొంగలన్నం తింటావా? ఇష్టమా నీకు?
ఇష్టం.
తింటావా? ఎలా తింటావు?
అమ్మమ్మ.
అమ్మ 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 అని తింటావా? నీ స్టిక్కర్లే తల్లి
ఇదిగో.
అక్కడ ఉన్నాయా? పీక నీ వాటిని అతుక్కుపోతాయో ఏంటో. తిను, ఆదిను ఆదిను.
అడ్డుపోతాయి.
అసలు మా ఆయన వాళ్ళ డిగ్రీ ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు ఇంటికి అని చెప్పారు. ఇంక అంతే షాక్. ఇల్లు చూసారు కదా ఏ అవతారంలో ఉందో, ఇల్లు ఇలా ఉంది. ఇప్పటికిప్పుడు వాళ్ళు కరెక్ట్గా ఒక పావు గంటలో వచ్చేస్తారనమాట. రైల్వే స్టేషన్లో ఉన్నారు. నాకు అసలు ఐడియానే లేదు వాళ్ళు వస్తున్నట్టు. ఇక ఈ మంచము ఆ బెడ్ అబ్బో గందరగోళంగా ఉంది. ఇక ఇప్పుడు వీడియో తీస్తే పని చేయాలంటే అవదని చెప్పి వీడియో ఆపేసి గబగబ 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 క్లీన్ చేసేసాను. ఇంకా వాళ్ళు రావడం అయిపోయింది. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పోహా చేసి ఇచ్చేసాను, తినేశారు, ఫ్రెష్ అయిపోయారు. అండ్ టోకెన్ కోసమని వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నా. వాళ్ళు ఉన్నప్పుడు ఏం తీస్తాం చెప్పండి, బాగోదు కదా అని చెప్పి నేను తీయలేదన్నమాట. ఏదేమైనా కాలేజ్ ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ బాగుంటారు కదా వాళ్ళు, ఎక్కడున్నా సరే ఎప్పటికప్పుడు మనతో మాట్లాడతారు. ఏదేమైనా ఒక వయసు వచ్చిన తర్వాత ఫ్రెండ్షిప్స్ అనేవి కూడా అంత మంచిగా ఏముండవు. సో ఇల్లు అయితే చూసారు కదా ఎంత నీట్గా సర్దేశానో. సో ఇందాడికి ఇప్పటికి అసలు పోలిక లేదు కదా, ఆ మంచం కూడా నీట్గా సర్దేశా. కాసేపు వెళ్ళిండి, తర్వాత మళ్ళీ గందరగోళం అయిపోయింది యాజ్ యూజువల్గా. ఇంక మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా 4-5 డేస్ దాకా డ్రాప్స్ సేమ్గానే వేసుకోవాలి, కానీ రోజు ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లో ఉంటే కుదరదు కదా. నిన్న అసలు హాలిడే పెట్టేసుకున్నారు. సో ఇప్పుడు ఇంకా డ్రాప్స్ వేసుకోవడం పాపం చాలా కష్టం. ఇంకా హవి కూడా ఫ్రెష్ అయిపోయాడు, ఫ్యాంట్ తీసేశాడు అంతే. సో వాళ్ళ నాన్న కొడుకులు లవర్స్ కదా మీరు అన్నట్టే, వాళ్ళిద్దరు ఏంటో మరి అసలు. వాళ్ళ నాన్న వెళ్ళిపోతుంటే బాయ్ అంట, బాయ్ అని చెప్తున్నాడు. అబ్బా చాలా రోజుల నుంచి 2-3 రోజుల నుండి ఎండలు అయితే సూపర్గా వస్తున్నాయి. నాకైతే భలే హ్యాపీగా ఉంది ఎండలు చూసి. ఎండలు చూసి హ్యాపీ ఎందుకంటారా, ఇన్ని రోజులు మరి ఆ చల్లటి దీనికి అసలు అల్లాడిపోయాము. మొత్తానికి hanuman సంకల్పం మొదటి రోజు అయితే చాలా హ్యాపీగా స్టార్ట్ చేశాను, చాలా మంచిగా అనిపించింది. సో నాకైతే అసలు నిద్రే పట్టలేదు. సో మీలో ఎవరైనా ఎప్పుడైనా చేశారా ఇలాంటి పూజలు, I mean hanuman సంకల్పం కానీ లేకపోతే ఇట్లా దీక్షలు కానీ ఏమన్నా చేశారా? చేస్తుంటే కనుక నాతోటి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎక్కడి వరకు చూసారు కానీ లైక్ చేయడం మర్చిపోయారు మీరు, గుర్తుందా? ఒకసారి లైక్ చేసేయండి. కామెంట్ చేయడం కూడా మర్చిపోయారు, కామెంట్ చేసేయండి. ఇంక మా వారు వెళ్ళిపోగానే హవి నిద్రపోయాడు వెంటనే. హవి నిద్రపోగానే నాకు అమెజాన్ కాదు ఇన్స్టాగ్రామ్ నుంచి నేను ఒక పిల్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నా. ఆ పిల్లో అయితే వచ్చేసింది. సో ఇప్పుడు అదైతే అన్ప్యాకింగ్ చేద్దాం. ఇదేంటి పిల్లో నేను ఎంత పెద్దగా పెట్టాను, ఇదేంటి ఎంత చిన్నగా వచ్చింది, ఎంత బక్కగా ఉంది కవర్ అనుకున్నా. సరే ఓపెన్ చేసి చూద్దాం అసలు ఏంటిది ఏంటిది ఏంటిది. నేను చాలా పెద్ద ప్యాకింగ్ వచ్చిందని ఎక్స్పెక్ట్ చేసా. ఏంట్రా బాబు ఇలా వచ్చింది, అసలు ఎలా ఉండిద్ది ఏంటో అని టెన్షన్ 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 టెన్షన్గా అయితే నేనే కస్టమైజేషన్ చేయించుకున్నాను పిల్లో మీద నేమ్స్, ఎఫర్మేషన్స్ అలా అన్నమాట. మన ఫ్యామిలీ కోసం మనం ఎంతో కొంత చిన్న చిన్ని స్టెప్స్ అయినా సరే, చిన్న చిన్న చేంజెస్ అయినా సరే అది చాలా ఇంపాక్ట్ అయితే ఉండిద్ది. మన మోటివేషనల్ కోట్స్ చూసినప్పుడు చాలా పాజిటివ్గా ఫీల్ అవుతాం కదా. అలాగే ఇది రోజు మన ఇంట్లో ఉందనుకోండి, ఫ్యామిలీ అఫర్మేషన్స్ కానీ, లేదా మన కిడ్స్ కోసం, లేదా మన హస్బెండ్, మన parents, wife, lover, something something ఎవరైనా సరే, బెస్ట్ ఫ్రెండ్, అట్లా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కైనా బాగుండిద్ది. నాకు ఇది బాగా నచ్చి నేనైతే బుక్ చేసుకున్నా. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, ఒకసారి అడిగి చూడండి. అయితే ప్రైస్ కూడా చాలా తక్కువ, చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. అంటే ఇప్పుడు సోఫాస్, దివాన్ అలా ఉంటాయి కదా, వాటి మీద కూడా మనం చక్కగా పెట్టుకోవచ్చు. సో ఇంక ఇక్కడైతే రెండు విడివిడిగా వచ్చినాయి. దీనికి వ్యాక్యూమ్ పెట్టేశారు, దానివల్ల పిల్లో అనేది అట్లా ఒత్తుకుపోయినట్టు అయిపోయింది. ఇంకా ఓపెన్ చేయగానే ఫుల్ అయిపోయింది అనమాట. ఇక దాన్ని దీన్ని సపరేట్ సపరేట్గా పంపించారు కదా. ఇది దీనికి జిప్ ఇచ్చారు మా కవర్కి, కవర్ జిప్ లోపలికి పిల్లో పెట్టేసా. అండ్ ఇది మా ఫ్యామిలీ అఫర్మేషన్ పిల్లో, చాలా బాగుంది. నేను దగ్గరగా కూడా చూపిస్తా. సో ఈ అఫర్మేషన్స్ ఏంటంటే, అఫర్మేషన్స్ అంటే ఏంటి అంటే మనం గట్టిగా సంకల్పించుకొని రోజు అదే చదువుతూ చదువుతుంటే ఆటోమేటిక్గా మన బ్రెయిన్ కూడా దానికి ఫిక్స్ అయిపోయి మన లైఫ్ అనేది అంతే హ్యాపీగా అయితే ఉండిద్ది. మొత్తానికి అదన్నమాట.
ఇక్కడతో వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నా. యాక్చువల్లీ పిల్లో ఇప్పుడే వచ్చింది అనుకోలే, ఇక్కడైతే పెట్టుకున్నా, మాకు మంచం ఉంది కాబట్టి. సో ఇట్లా రోజు చదువుకుంటే చాలా బాగుండిద్ది. నేను సపరేట్గా ఫోటో కూడా కమ్యూనిటీలో యాడ్ చేస్తా. చాలామందికి కమ్యూనిటీ అంటే తెలియట్లేదు. మన ఛానల్లో వ్యూ ఛానల్లోకి వెళ్ళి పోస్ట్లోకి వెళ్తే అదే అనమాట. కమ్యూనిటీ లింక్స్ కూడా అక్కడే ఉంటాయి చూడండి. అండ్ ఇక్కడ ఎఫర్మేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది నేను నా కొత్త ఫోన్ కొనుక్కున్నప్పుడు ఫస్ట్ ఫోటో అనమాట. చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి. Bye bye.